హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక కర్చీప్ని అయితే తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా వామునైతే వేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత వామును వేసేసి అలాగే దాంట్లోనే ఒక నాలుగైదు లవంగాలను అయితే వేసేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, ఒక్కొక్కసారి నైట్ టైంలో మనకు ఊపిరి సరిగ్గా ఆడదు, ముక్కులు బిగుసుకుపోయినట్లుగా అయిపోతాయి జలుబు చేసినప్పుడు. అలాంటప్పుడు మనము అప్పటికప్పుడు మనకి రిలీఫ్ కావాలి అని అంటే ఇలా చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా మనకి లవంగాలు వాము వేసేసి ఇలా మూట కట్టేసేయండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితేనే వేసేసేయండి, లేదంటే చుట్టేసేయండి. దీన్ని మనము పడుకునేటప్పుడు మనము దీన్ని తల కింద పెట్టుకున్నా, లేదంటే మనకి తల దగ్గర పక్కన పెట్టుకున్నా మనకైతే ఇది స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఈ స్మెల్కి మనకు మనసు అనేది ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే నిద్ర బాగా పడుతుంది. మనకు ఊపిరి ఆ సరిగ్గా ఆడకపోయినా కూడా దీనివల్ల ఇది పీల్చడం వల్ల ఈ స్మెల్కి ఊపిరి అనేది బాగా ఆడుతుంది. ముక్కులు బిగుసుకపోయినప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అప్పుడప్పుడు వాసన చూస్తూ ఉన్నామంటే మనకి ముక్కులు బిగుసుకపోవడం తగ్గిపోయి జలుబు దగ్గు ఏదున్నా తొందరగా తగ్గిపోతుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ వాటిని అయితే ఈ విధంగా అయితే వాడి చూడండి, మనకి వేస్ట్గా పడేయకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే కొబ్బరి చిప్పలో కొద్దిగా కొబ్బరి పీచుని అయితే వేసేసేయండి. అలాగే కొద్దిగా కాఫీ పొడిని కూడా వేసేసేయండి. మీ ఇంట్లో ఏ కాఫీ పొడి ఉంటే ఆ కాఫీ పొడి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళనైతే ఇలా స్మాష్ చేసి వేయండి. తర్వాత మనము ఒక అగ్గిపుల్లతోటి దీన్ని అయితే వెలిగిస్తాము. ఇలా మనమైతే అగ్గిపుల్లతోటి వెలిగించామనుకోండి, ఇది కొబ్బరి పీచు ఉండడం వల్ల తొందరగా వెలుగుతుందన్నమాట. అలాగే దీంట్లో కాఫీ పొడి కర్పూరం ఉంది కాబట్టి వెలిగి స్టార్ట్ అయిన వెంటనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా బాగా వెలుగుతూ అన్నీ అంటుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపునైతే వేసేసేయండి. పసుపు వేసిన వెంటనే ఇది ఆరిపోతుంది. తర్వాత చూడండి, ఇంకా ఇది చిన్నగా రగులుకుంటూనే ఉంటుంది. మనకైతే ఇల్లంతా మంచి స్మెల్తో పాటు పసుపు వేసాం కదండి, బాగా పొగ వస్తుంది. దీన్ని మనం ఇల్లంతా ఒకసారి అలా అలా తిరిగేసినామనుకోండి, దీన్ని పట్టుకొని ఇల్లు మొత్తం మంచి స్మెల్ వస్తుంది. అలాగే దోమలు కానీ ఈగలు కానీ ఏ ఉన్నా పోతాయి. మనకి మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే మనకి దగ్గు జలుబు ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం రెగ్యులర్గా చాకులు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇప్పుడు కత్తిపీటలు అయితే ఎవ్వరు వాడడం లేదండి, అందరూ చాకులే వాడుతూ ఉన్నారు. ఇవి మనం డైలీ వాడడం వల్ల మొద్దు బారిపోయి ఒక్కొక్కసారి అస్సలు కట్టే కావన్నమాట ఏదైనా కట్ చేయాలంటే. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో ఉప్పు ఉంటుంది కదండి, సాల్ట్, సాల్ట్ని ఇలా చాకు పైన వేసేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దామనుకోండి, మనకు చాకులు అనేది ఎంత మొద్దు బారిపోయినా సరే షార్ప్గా అవుతాయి. అలాగే దీనిపైన ఏదైనా చిలుము అలా ఉన్నా పోతుందన్నమాట. అలాగే ఒకసారి ఇలా రుద్దిన తర్వాత మధ్యలో కూడా ఇవి ఉప్పు కావడానికి ఈ విధంగా ఒకసారి ఇలా అలా అన్నామనుకోండి, చాలా షార్ప్గా అయిపోతాయి. మొద్దు బారిపోయినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మన ఇంట్లో అయితే మ్యాచ్ బాక్స్ అయితే ఉంటుంది కదా. మనము స్టవ్ వెలిగించడానికి లైటర్ లేనప్పుడు ఇది వాడుతూ ఉంటాము. అలాగే మనము ఏదైనా కిచెన్లో వెలిగించుకోవడానికి కూడా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇవి వర్షాకాలంలో చెమ్మ చేరి అసలు అగ్గిపుల్లలు అనేది వెలగనే వెలగవు అనమాట. చూడండి, దీనికి మందు అనేది పోతుంది కానీ అస్సలు వెలగడం లేదు. ఇలా కాకుండా ఉండాలి అని అంటే మన ఇంట్లో ముగ్గులు వేసిన తర్వాత చిన్న చిన్న చాక్పీస్ ముక్కలు అయితే మిగిలిపోతాయి కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఈ మ్యాచ్ బాక్స్లో అయితే వేసేసేయండి. ఇలా వేసేసి ఒకసారి ఇలా అలా అన్నామనుకోండి, ఆ మ్యాచ్ బాక్స్లో తడి ఉండేదంతా ఈ చాక్ పీస్ అయితే పీల్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం వెలిగించుకోవాలన్నప్పుడు ఎప్పుడు వెలిగించినా ఎన్ని రోజులు వాడకుండా ఉన్నా కూడా మెత్తబడకుండా ఉంటాయి అగ్గిపుల్లలు అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పెరుగు ఒక్కొక్కసారి తింటాము, ఒక్కొక్కసారి తినకుండా అలానే వదిలేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం అలానే పెట్టేసినాం అనుకోండి, స్మెల్ వస్తుంది, అలాగే పుల్లగా అయిపోతుంది అనమాట. కమ్మటి వాసన అయితే పోతుంది. అలా కమ్మటి వాసన పోకుండా ఉండాలి, పెరుగు కమ్మగా ఉండాలి అని అంటే మనము పెరుగు మనము కావాల్సినంత తిన్న తర్వాత మిగిలిన పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే వేసి చూడండి. చూడండి, ఇలా కొబ్బరి ముక్కను తీసుకొని దీన్ని అయితే కొద్దిగా తుంచాలి, ఎక్కువగా అవసరం లేదండి. ఒక చిన్న కొబ్బరి ముక్క వేస్తే సరిపోతుంది. పెరుగు అనేది కమ్మగా ఉంటుంది, అలాగే పులుపు రాకుండా ఉంటుంది, మంచి స్మెల్ అయితే ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే రెగ్యులర్గా బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము, అలాగే ఆఫీస్లోకి తీసుకొని వెళ్తూ ఉంటారు, లేదంటే పిల్లలు స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటారు కదా. మనము ఒక్కొక్కసారి కడగక సరిగ్గా కడగకపోయామనుకోండి నీచు వాసన వచ్చి ఒక రక ఒక రకంగా స్మెల్ వస్తుందన్నమాట. ఆ స్మెల్ని అయితే అస్సలు భరించలేము. అలాంటప్పుడు ఇలా అయితే చేసి చూడండి. దాంట్లో కల్లుప్పునైతే వేసేసేయండి. ఒకవేళ కల్లుప్పు వద్దు అనుకుంటే బియ్యమైనా వేసేసేయండి. రెండిట్లో ఏదైనా సరే ఇది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేసి దాంట్లో ఏదైనా నీచు వాసన వచ్చినా పోతుంది. అలాగే ఏదైనా మురికి చేరి ఉన్నా కూడా ఇలా మనం దీంతో రుద్దడం వల్ల ఇది స్క్రబ్బర్ మాదిరి పనిచేసి, కల్లుప్పు కదండి, స్క్రబ్బర్ మాదిరి పనిచేసి బ్యాడ్ స్మెల్ పోతుంది. దాంట్లో పాచి ఏదైనా పాకురున్నా నీట్గా పోతుందన్నమాట. ఇలా కొద్దిసేపు షేక్ చేసిన తర్వాత మళ్ళీ కడిగేసుకున్నాం అనుకోండి, బాటిల్ అనేది బ్యాడ్ స్మెల్ అనేది పోయి నీట్గా తయారవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే సంవత్సరానికి అయ్యేటట్టు బియ్యాన్ని అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మనం బియ్యాన్ని స్టోర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పురుగు అనేది పట్టేస్తూ ఉంటుందన్నమాట. నేనైతే బోరిక్ కల్ బోరిక్ పౌడర్ అయితే బియ్యం తెచ్చిన వెంటనే కలిపేస్తాను. అలా బోరిక్ పౌడర్ కలపనోళ్ళు లేదంటే మంత్లీకి టూ మంత్స్కి ఒకసారి తెచ్చుకున్న వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకొని ఇలా టూ పార్ట్స్గా చేసుకోండి. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేయండి. పసుపును వేసిన తర్వాత మన ఇంట్లో మిరియాలు ఉంటాయి కదండి, మన ఇంట్లో మిరియాలను ఈ విధంగా వేసేసేయండి. మిరియాలు కూడా వేసిన తర్వాత కల్లుప్పును ఒక half table spoon half table spoon అంత కల్లుప్పును కూడా వేసేసి దీన్ని అయితే ఇప్పుడు ఇలా మూట అయితే కట్టేసేయండి. ఇది మనం బియ్యం సంచిలో పెట్టామనుకోండి, మన ఇంట్లో బియ్యం అనేది ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు. ఈ విధంగా మనము చేసేసుకొని దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది మూట కట్టడానికి రాదు కాబట్టి ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. కావాలంటే అక్కడక్కడ చిన్న చిన్నగా హోల్స్ అయితే పెట్టండి, లేదంటే ఇలానే డైరెక్ట్గా పెట్టేసినా కూడా ఏమీ కాదు. ఇప్పుడు ఇలా మనము రెండు ప్యాకెట్లను అయితే తయారు చేసుకున్నాం కదా. ఈ రెండు ప్యాకెట్ల వల్ల మనకి చాలా ఉపయోగం అనేది. చూడండి, ఈ ప్యాకెట్స్ని మనం బియ్యం బస్తాలో వేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా అస్సలు పురుగు పట్టదనమాట. ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే తెల్ల పురుగు అయినా చెక్క పురుగు అయినా అస్సలు పట్టదు. అలాగే ఇంకొక టిప్ ఏంటంటే, మనం బియ్యాన్ని ఎప్పుడైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసేదానికంటే ఇలా బియ్యం బస్తాలోనే స్టోర్ చేయడం వల్ల ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి, ఉండలు కట్టకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము నైటు పడుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక రెండు వెల్లుల్లిపాయలు, మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వాటికైతే పొట్టు తీయండి. డైరెక్ట్గా వేయకుండా ఆ వెల్లుల్లిపాయని ఇలా కొద్దిగా ఫ్లోర్ కొట్టామనుకోండి, అదైతే లూజ్ అయిపోతుంది, పొట్టు అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా రెండు వెల్లుల్లిపాయలకైతే పొట్టు తీసేసేయండి. తీసేసి ఈ గ్లాస్లో వాటర్లో అయితే వేసేసేయండి. వేసేసి నైట్ మొత్తం అలానే పెట్టేసేయండి. ఉదయం లేవంగానే ఈ వాటర్ని కనుక తాగామనుకోండి, హై బీపీ ఎక్కువగా హై బీపీ ఉంటుంది కదండి, వాళ్ళకైతే బీపీ కంట్రోల్లోకి వస్తుందన్నమాట. ఈ వాటర్ను తాగి ఈ వెల్లుల్లిపాయలను తిన్నారనుకోండి, బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఒకవేళ బీపీ తక్కువగా ఉండే వాళ్ళైతే వెల్లుల్లిపాయలను అస్సలు తినొద్దండి, ఇంకా బీపీ తగ్గిపోతుందన్నమాట.
లో బీపీలోకి వస్తారు. తప్పకుండా ఈ టిప్ని అయితే బీపీ ఉండే వాళ్ళైతే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కల్లుప్పు అయితే ఉంటుంది కదా. కల్లుప్పు వర్షాకాలంలో అయినా చలికాలంలోనైనా కొద్దిగా తడి తగిలినా లేదంటే చెమ్మ చేరి మొత్తం వాటర్ వాటర్గా అయిపోతుంది. ఒక్కొక్కసారి ముద్ద మాదిరి కట్టేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, దాన్ని ఒక చిన్న పీస్ని ఇలా తుంచి వేసేసేయండి. ఇంకా అస్సలు చెమ్మ అనేది చేరదు. అలాగే ఒకవేళ కొబ్బరి చిప్ప లేకపోతే ఇలా చెక్క గరిటెలు ఉంటాయి కదండి, ఒక గరిటెనైతే దీ దీంట్లో పెట్టేసేయండి. మనకి వేసుకోవడానికి కూరల్లో పనికొస్తుంది. అలాగే ఈ చెక్క గరిటె ఉండడం వల్ల చెమ్మ చేరకుండా ఉంటుంది. ఉప్పు అనేది వాటర్ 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 కాకుండా ఉంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలాంటి కొబ్బరి చిప్పలు అయితే మన ఇంట్లో ఉంటాయి కదా, దీనికైతే ఇలా చూడండి హోల్ అయితే ఉంది కింద, అంటే కన్ను దగ్గర మనం హోల్ అయితే పెట్టేసుకోవచ్చు. దీన్ని అయితే ఒకదాన్ని అయితే తీసేసుకోండి. మనము ఏదైనా సీసాలలో కానీ డబ్బాలలో కానీ సోంపు కానీ లేదంటే ఇలా జీలకర్ర కానీ లేదంటే మనము ఏదైనా షాజీరా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, తర్వాత ఆవాలు అలాంటివి పోసేటప్పుడు కింద ఒలికిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ కొబ్బరి చిప్పలు అయితే పోసేసేయండి. పోసి చేత్తో ఇలా అన్నామనుకోండి ఒక్క దినుసు కూడా కింద పడకుండా నీట్గా పోతాయన్నమాట దాంట్లోకి, ఆ సీసాలకి. ఈ మూత ఎంత చిన్నగా ఉన్నా పర్లేదు, ఈ విధంగా పోసేసుకున్నాం అనుకోండి మనకి కొన్ని కూడా కింద పడకుండా వేస్ట్ కాకుండా ఈజీగా అయితే పోసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా పోసుకోవచ్చు కదా. ఎలా ఉందండి టిప్, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ఇలాంటి ఇనుప చాకులను వాడుతూ ఉంటాం కదా. ఇవైతే ఫ్రూట్స్ కట్ చేసుకోవాలన్నా వెజిటబుల్స్ కట్ చేసుకోవాలన్నా చాలా బాగా కట్ అవుతాయి అన్నమాట. కానీ వీటికి కొద్దిగా తడి తగిలినా కూడా ఈ విధంగా చిలుము చిలుము పట్టేసి తొందరగా పాడైపోతూ ఉంటాయి, మొద్దు పారిపోతుంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఏం లేదండి, ఒక టిష్యూ పేపర్ అయితే తీసేసుకోండి. దాంట్లో మనం వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ని అయితే కొద్దిగా వేయండి. ఈ విధంగా టిష్యూ పేపర్ పైన ఆయిల్ వేసేసి ఇప్పుడు ఈ ఆయిల్ టిష్యూ పేపర్ని ఈ విధంగా ఈ చాకుతో రుద్దినామనుకోండి, దానికి ఉండే చిలుము మొత్తం వచ్చేస్తుంది. అలాగే ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి చిలుము పట్టకుండా తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. మనం ఎన్ని రోజులు వాడకపోయినా కూడా ఈ విధంగా తుప్పు అయితే అస్సలు పట్టదు. మనము లేదంటే ఒకసారి నీట్గా కడిగేసేసి అది తడి అంతా ఆరిపోయిన తర్వాత ఆయిల్ పట్టించి పెట్టేసుకున్నా కూడా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత చిలుము పట్టేసిందో. ఈ విధంగా అయితే చేసి చూడండి, అస్సలు చిలుము పట్టదు. మనకి కొన్న వస్తువులు కూడా చాలా రోజులైతే మన్నిక వస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కాండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అయితే టూత్ పిక్లు ఉంటాయి కదండి. టూత్ పిక్ల్ని మనము తెచ్చుకున్నప్పుడు ఎందుకు ఉపయోగిస్తామండి? మనం ఏదైనా తిన్నప్పుడు నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే తిన్నప్పుడు పళ్ళుల్లో గుచ్చుకుంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా టూత్ పిక్లను గుచ్చుకోవడానికని తెచ్చుకుంటాము. కానీ వీటిని ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, మన మన దగ్గర మనం గ్యాస్ స్టవ్ అయితే వాడుతూ ఉంటాం కదా, గ్యాస్ స్టవ్ ఆన్ ఆఫ్ దగ్గర ఈ విధంగా బాగా మురికైతే చేరి ఉంటుంది. మనం స్టవ్ని అయితే రోజు క్లీన్ చేస్తాం, కానీ ఇలా సందుల్లో ఉండేది దీన్ని అయితే మురికినైతే రోజు తీయలేము కదా. అప్పుడప్పుడు టెన్ డేస్ కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా ఈ విధంగా టూత్ పిక్ని కనుక గుచ్చేసి ఈ విధంగా తీసామనుకోండి, నీట్గా ఎక్కడెక్కడ చేరిన మురికైనా వచ్చేస్తుంది. అలాగే స్టవ్ బర్నర్స్ను కూడా మనము హోల్స్ దగ్గర అయితే ఈ టూత్ పిక్తో మనమైతే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, మురికి తీస్తూ ఉంటే వస్తూ ఉంది అనమాట. చాలా రోజులైందని నేను క్లీన్ చేయక ఈ మధ్యలో ఎంత మురికి పట్టేసిందో చూడండి. ఇలా ఉండడం వల్ల గ్యాస్ స్టవ్ కూడా రిపేర్ అనేది వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ ఆన్ ఆఫ్ చేసేది కూడా ఊడిపోతూ ఉంటుంది అనమాట. ఇలా మురికి చేరి ఇదే ఫుల్గా అయిపోయి అందుకోసం అనేసి మనం ఇలా టూత్ పిక్లు కనుక సహాయంతో ఈ విధంగా తీసామనుకోండి, దాంట్లో ఉండే మురికి మొత్తం నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఉందో. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్స్ ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కందిబ్యాలను అయితే స్టోర్ చేస్తాం కదా. కందిబ్యాలను స్టోర్ చేసేటప్పుడు నేనైతే ఈ విధంగా బిర్యానీ ఆకులు కానీ వెల్లుల్లి పొట్టు కానీ వెల్లుల్లి పాయని కానీ వేస్తాను. అలా వేసేదానికంటే మన ఇంట్లో ఇలాంటివి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఆ కొబ్బరి చిప్పలు కనుక ఆ కందిపప్పు డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టదు, నల్ల కావు, అలాగే చెక్క పురుగైనా ఏదైనా పట్టకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే మనకు మెజర్మెంట్ కూడా పనికొస్తుంది అనమాట ఈ కొబ్బరి చిప్ప. మనం రోజు దీంతో ఒక కప్పు వేసుకోవాలన్నా హాఫ్ కప్పు వేసుకోవాలన్నా తెలిసిపోతుంది కాబట్టి రెండు రకాలుగా అయితే మనం వాడుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కొబ్బరి చిప్పలు అయితే మనము కొబ్బరిని టెంకాయ కొట్టినప్పుడు కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదండి. వీటిని మనము ఫ్రెష్గా ఉండాలి, అలానే మనము ఇప్పుడు కొట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అలానే ఉండాలి ఒక ట్వంటీ డేస్ అయినా అంటే ఇలా అయితే చేసి చూడండి. ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసేసుకోండి. దాంట్లో ఈ కొబ్బరి చిప్పల్ని మనం కొబ్బరికాయ ఎలా ఉంటుందో ఆ విధంగా ఇలా అయితే పెట్టేసేయండి ఒకదానిపైన ఒకటి. పైన మూతనైతే అస్సలు పెట్టొద్దండి. మూత పెట్టడం వల్ల ఐస్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. ఇలా పెట్టేసి మనము చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా పెట్టేసి మూత పెట్టేయకుండా మనం దీన్ని డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇంకా మనకి కొబ్బరికాయ ఫస్ట్ కొట్టినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. ట్వంటీ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే నేను పొడి చేసేసి ఇలా స్టోర్ చేశాను అనమాట. కొబ్బరి పాలు కావాలన్నా కూరల్లో వేసుకోవాలన్నా స్వీట్స్లో వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా ten days fifteen days twenty days వరకు కొబ్బరి వాడుకోవచ్చు మనం.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశ పిండి మిక్సీ పట్టి ఓవర్ నైట్ మొత్తం బయట పెట్టేస్తాం కదా బాగా పులసాలని. ఉదయాన్నే మనమైతే దోశ కలిపేటప్పుడు మనకి ఎంత కావాలనో అంత పిండిని మాత్రమే తీసుకోవాలి. మొత్తం పిండిలో మనం ఉప్పు, వంట సోడా వేసి కలిపామనుకోండి, పిండి త్వరగా పుల్లగా అయిపోతుంది, అలాగే పాడైపోతుంది అనమాట. అలా కాకుండా ఈ పొంగిన దాన్ని మొత్తం బాగా గరిటెతో కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసిన తర్వాత దీన్ని ఒక స్టీల్ గిన్నెలో పోసి పెట్టుకుంటాం. స్టీల్ గిన్నెలో కంటే స్టీల్ గిన్నెలో మూత సరిగ్గా సెట్ కాదు, ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ అంతా దోశపిండి వాసనే వస్తుంది. అలా కాకుండా ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, దాంట్లో కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది పిండి. టెన్ డేస్ వరకు అయినా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకే మనం పిండిని మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా గట్టిగా ఉండేటట్టు పట్టుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా ఉంటుందన్నమాట. వంట సోడా ఉప్పు వేయకుండా ఈ విధంగా అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపండు తింటాం కదండి. అరటిపండు అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది, చాలామంది ఇష్టంగా కూడా తింటారనమాట. మా ఇంట్లో నాకైతే అరటిపండు అంటే చాలా ఇష్టము. అన్ని ఫ్రూట్స్ల కంటే అరటిపండు అంటే ఎక్కువ ఇష్టము. అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేయకుండా దీనైతే ఫస్ట్ నీట్గా శుభ్రంగా కడిగేసేయండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గిన్నెని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసేయాలన్నమాట మొత్తం అరటిపండు తొక్కనంతా. ఏంటి అరటిపండు తొక్కట ఏమి ఉపయోగము అనుకుంటున్నారా చెప్తానండి. ఇది దీనివల్ల మనకి చాలా ఉపయోగం అనమాట. ఇలా బాగా కట్ చేసిన తర్వాత దీనిలో ఒక గ్లాస్ అంత వాటర్ పోసి దీన్ని స్టవ్ పైన పెట్టి బాగా మరగనివ్వాలి. ఒక్క ఐదు నిమిషాలు మరగనివ్వాలన్నమాట. మీరు రకరకాల టీలు తాగి ఉంటారు కదా, green tea, lemon tea, honey tea, లేదంటే నార్మల్ టీ, ఇలా టీలు రకరకాలు తాగి ఉంటారు. కానీ ఎప్పుడైనా బనానా టీ తాగారా? తాగకపోతే ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఒక్క ఫైవ్ మినిట్స్ కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉండనిచ్చి తర్వాత అయితే వడగట్టేసుకోవాలి. ఇది ఎందుకు వాడతాము అని అంటే చాలామంది నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే చాలామంది మోషన్ కూడా రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ టీ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇలా బాగా మరిగిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే వడగట్టేసేయాలన్నమాట. వడగట్టేసిన తర్వాత దీన్ని ఇంత వేడిగా ఉన్నప్పుడు తాగకూడదు. అలాగే పూర్తిగా చల్లారిన తర్వాత కూడా తాగకూడదు. చూడండి, తొక్కలైతే మెత్తగా అయిపోయాయి. కానీ గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని ఉదయాన్నే తాగామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుంది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికైతే చాలా బాగుంటుంది. అలాగే మోషన్ కూడా చాలా ఫ్రీగా వస్తుంది. అలాగే దీన్ని డైలీ తాగాల్సిన అవసరం లేదండి. వీక్లీలో ఒక టూ టైమ్స్ తాగామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఎన్ని గిన్నెలనైనా అంట్ల స్టాండ్ నిండిపోయే గిన్నెలనైనా కూడా స్క్రబ్బర్ లేకుండా కడగొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ గిన్నెల్ని ఎలా నీట్గా శుభ్రంగా కడగాలనేది మీతో షేర్ చేస్తాను. ఒక కప్పు అయితే తీసేసుకోండి, దాంట్లో కొద్దిగా లిక్విడ్ అయితే వేసేసేయండి. మీరు ఏ లిక్విడ్ వాడితే ఆ లిక్విడ్, నేనైతే విమ్ లిక్విడ్ వేసాను. తర్వాత ఒక ఫోర్క్ తోటి ఈ విధంగా మనం బాగా కలిపామనుకోండి, బాగా నురుగు వచ్చేస్తుంది. తర్వాత దాంట్లో ఏదైనా సరే మీరు గిన్నెలు కడిగే పొడి, రూబీ పొడి అయినా ఎక్సో అయినా ఏదైనా సరే వేసేసేయండి, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా. ఇప్పుడైతే బాగా కలిపారు కదా, ఇప్పుడైతే దీంట్లో న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసేసి వేయండి. న్యూస్ పేపర్ అయితే చాలా అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఆ అద్భుతం ఏంటనేది మీతో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మనకైతే పేపర్ బాగా దాంట్లోకి వేసేసిన తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేయండి, బాగా నానుతుంది. మన ఇంట్లో ఒక్కొక్కసారి స్క్రబ్బర్ లేకుండా ఉంటుంది కదండి, ఒక్కొక్కసారి స్క్రబ్బరు లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చేత్తో రుద్దాలంటే చాలా కష్టం కదా, అలాంటప్పుడు ఇలా పేపర్ని కనుక కట్ చేసుకొని వేసుకొని ఇలా పేపర్తో కూడా గిన్నెలు అయితే కడిగేసేయచ్చు అనమాట. అలాగే చాలా నీట్గా కూడా వస్తాయి. మనకి ఒకసారి నాన్ వెజ్ చేసినప్పుడు మనము స్క్రబ్బర్తో రుద్దాలి అని అంటే మిగతా గిన్నెలు కూడా స్మెల్ వస్తాయని చాలామంది చేత్తో అయితే రుద్దుతూ ఉంటారు. అలా చేత్తో రుద్దాల్సిన అవసరం లేకుండా ఇలా పేపర్తో కనుక రుద్దామనుకోండి, ఇంకా ఆ పేపర్ని మళ్ళీ మనం పడేసేయచ్చు. స్క్రబ్బర్ అయితే మళ్ళీ దాన్ని కడగాలి, ఆరబెట్టాలి కదా. అలా కాకుండా నాన్ వెజ్ చేసినప్పుడు నాన్ వెజ్ స్మెల్ వస్తుంది అన్నప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మన దగ్గర స్క్రబ్బర్ లేనప్పుడు కూడా ఈ టిప్ని అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే ఈ పేపర్తోనే రుద్దానమాట. ఎంత నీట్గా వచ్చాయో చూడండి, ఎక్కడ జిడ్డు కానీ మురికి కానీ లేదు. అలాగే తలతల కూడా మెరుస్తాయన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో. గిన్నెలైనా, డేక్షలైనా, కడాయిలైనా ఏవైనా సరే స్క్రబ్బర్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. అలాగే టిప్స్ ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే గిన్నెలు అయితే కడిగేసాం కదా, ఇంకా ఇదే పేపర్ తోటి మనము బ్రష్ కానీ ఏది స్క్రబ్బర్ వాడాల్సిన అవసరం లేకుండా ఈ పేపర్ తోటే మనమైతే సింకునైతే గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత నీట్గా రుద్దేసేయచ్చు. చాలా పాకురైతే పట్టి ఉంటుంది కదా మనం గిన్నెలు సింక్లో వేసినప్పుడు. అలాంటప్పుడు ఇలా మనము చేయి పెట్టి రుద్దకుండా, స్క్రబ్బర్ పెట్టి రుద్దకుండా, ఏది అవసరం లేకుండా పేపర్తో రుద్దేసి ఇలా కడిగేసినామనుకోండి, సింక్ కూడా నీట్గా తలతల మెరుస్తుంది. ఎన్ని గిన్నెలనైనా కూడా క్షణాలు అయితే కడిగేసేయచ్చు అనమాట, మనం స్క్రబ్బర్ లేకపోయినా కూడా. చూడండి ఎంత తలతల మెరుస్తూ ఉన్నాయో, చాలా నీట్గా అయితే వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.